ఒక రాజ్యంలో రాజు ఫ్రాన్సిస్ పరిపాలించేవాడు. తన భార్య పేరు హెలీనా, ఇక కొడుకు పేరు ప్రిన్స్ ఆలీ. రాజకుమారుడైన ఆలీ తనే బుద్ధివంతుడు, ఇంకా అందరికంటే తనే అందంగా ఉన్నాడు అని భావించేవాడు. తను తానే ఎప్పుడూ ఒక అందమైన అద్దాన్ని పెట్టుకొని వాణ్ణి వాడే చూసుకుంటూ ఉండేవాడు. తనకి చాలా కోపం ఇంకా అహంకారం స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది. రాజభవనంలో ఉండేవాళ్ళందరూ తనను చూసి భయపడేవాళ్ళు. జనాలెప్పుడూ వాని కన్ను తప్పించి తిరిగేవాళ్ళు.
ఈ పాట్ని ఇక్కడ ఎవరు పెట్టారు చెప్పండి. చెప్పలేదంటే మీ అందరి సంగతి చూస్తాను. నేను ఇప్పుడే మీ అందరినీ తరిమేస్తాను. రాజు, నన్ను క్షమించండి. నేనే శుభ్రం చేసేటప్పుడు మర్చిపోయి దీన్ని ఇక్కడ పెట్టేశాను. నేను ఇది ముందు ఎక్కడ ఉండేదో అక్కడే పెట్టేస్తాను. మీకు ఇంత వయసైన తర్వాత కూడా ఇంకా బుద్ధి రాలేదా? ఇంకోసారి ఇలాంటి తప్పు చేస్తే నేను ఏమాత్రం క్షమించను. అన్ని వస్తువుల్ని సరైన చోట పెట్టండి. నేను చూస్తున్నాను, మీరు అన్నిటినీ శ్రద్ధ లేకుండా చేస్తున్నారు. గుర్తించుకోండి, ఇంకోసారి రెండో అవకాశం అనేదే ఉండదు.
అక్కడున్న వాళ్ళందరూ తల తగ్గించుకొని రాజకుమారుడి మాటలను వినేవాళ్ళు. ఒకసారి ఒక పెద్ద జాదూగార్ గోగో రాజకుమారుడి దర్బారానికి వస్తాడు. తను రాజకుమార్ హ్యారీకి అభ్యర్థిస్తాడు.
రాజుగారు, నా పేరు జాదుగర్ గోగు. మీరు మాత్రం నాకు ఒక అవకాశం ఇస్తే మీ ముందు నా మాయాజాలాన్ని ప్రదర్శిస్తాను. మంచి విషయం, మీ మాయాజాలాన్ని ప్రదర్శించు.
జాదూగార్ గోగో తన మాయాశక్తి నుంచి కొత్త కొత్త ప్రయోగాల్ని చూపించేవాడు. వాళ్ళు చూస్తూ చూస్తూ అక్కడ ఉన్న ఒక దర్బారిని ఒక అందమైన యువతిగా మార్చేస్తాడు. అందరూ చాలా గట్టిగా నవ్వుతారు. ఇంకో దర్బారిపై తల మీద కొమ్ముని సృష్టిస్తాడు. అందరికీ ఆశ్చర్యమైపోతుంది. ఒక పంజరంలో ఉన్న పక్షిని బుల్బుల్ చేసేస్తాడు. కొద్దిసేపు తర్వాత అందర్నీ వాళ్ళ అసలు రూపానికి తెచ్చేస్తాడు. ఈ మధ్యలో ఒక సాధు మహాత్మా రాజకుమారుడి ముందు వచ్చి నిలబడతాడు.
హరి ఓం, హరి ఓం, హరి ఓం.
రాజకుమారుడు తన వైపు అస్సలు ధ్యాస ఇవ్వడు. జాదుగార్ని ఒక ప్రశ్న వేస్తాడు.
నువ్వు పగటిపూటని రాత్రిగా మార్చగలవా? కుదరదు రాజుగారు. ఈశ్వరుడు వల్ల ఏర్పడిన నియమాన్ని నేను ఏమీ చేయలేను. అయితే నువ్వు నాలా అందంగా, తెలివిగా, శక్తివంతంగా మారగలవా ఏంటి?
ఖచ్చితంగా మారగలను. మీకంటే చాలా శక్తివంతమైన తెలివైన రాజుగారిని మీ ముందుకు తీసుకురానా? వద్దు వద్దు, అది చూడటం నాకు ఇష్టం లేదు. నాకంటే అందమైన, చాలా తెలివిగల, శక్తివంతమైన వ్యక్తి ఎవరూ లేరు. వెంటనే నువ్వు నా దృష్టి నుంచి వెళ్ళిపోవాలి.
రాజకుమారుడు చెప్పిన చాలా అవమానమైన మాటల నుంచి జాదుగారికి చాలా కోపమొస్తుంది. రాజకుమారుడు సాధువుకి కూడా గౌరవం ఇవ్వలేదు.
ఏ జాదుగర్, ఎక్కడ మనకి అంగీకారం లేదో ఆ చోట మనం ఉండకూడదు. ఈ రాజుకుండే అహంకారం వల్ల అందరినీ అవమానిస్తున్నాడు. మన ఇద్దరికీ అవమానం జరిగింది. పదండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మనకి మంచిది. ఆహా, వెళ్ళిపోండి. మీ ఇద్దరినీ ఎవరూ ఇక్కడ పిలవలేదు.
సాధు మహాత్ముడికి చాలా కోపం వస్తుంది. అప్పుడు ఆ సాధువు చాలా క్రోధంగా రాజకుమారుడికి శాపమిస్తాడు.
హే రాజుగారు, నువ్వు ఎంతో అందంగా ఉన్నావని ఎంతగా గర్వపడుతున్నావో, నీ తెలివితేటలు నీ శక్తుల మీద ఎంతగా గర్వపడుతున్నావో అవన్నీ నీ నుంచి దూరం వెళ్ళిపోతాయి. నువ్వు ఒక అద్దంలో బందీ అయిపోతావు. ఆ అద్దం కూడా నీకన్నా ఎంతో అందంగా ఉంటుంది.
సాధు మహాత్మా ఇంత చెప్పంగానే రాజకుమారుడు ఒక అందమైన అద్దం లోపలికి వెళ్ళిపోతాడు. తన బుద్ధి, శక్తి, అందం అన్నీ కోలుకుంటాడు. ఇలా జరిగినందుకు తను చాలా బాధపడతాడు.
హే రాజుగారు, నన్ను క్షమించండి. నేను అహంకారంతో పెద్ద తప్పు చేశాను. నన్ను దయచేసి క్షమించండి. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఈ శాపాన్ని తొలగించండి. రాజుగారి కోసం నేను ప్రార్థిస్తున్నాను. ఆయన మాటల్ని మర్చిపోయి ఆయన్ని క్షమించండి. మీ క్రూర శాపాన్ని తొలగించండి.
సాధుకున్న కోపం కొద్దిసేపు తర్వాత శాంతిస్తుంది.
చూడు, ఈ శాపాన్ని నేను ఏమాత్రం తొలగించలేను. కానీ ఈ శాపంలో మార్పులు మాత్రం చెయ్యొచ్చు. భవిష్యత్తులో ఒకరోజు ఒక మంచి అమ్మాయిని వాస్తవం ఏమిటో అసలు తెలియకుండా ఈ అందమైన అద్దాన్ని చూసుకుంటూ ప్రేమలో పడుతుంది. అప్పుడే తను తన నిజమైన రూపానికి తిరిగి వస్తాడు. అంతవరకు తను ఈ అద్దంలోనే ఉండాల్సి వస్తుంది.
సాధు మహర్షి ఇంకా జాదుగార్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అహంకారం యొక్క రాజకుమారుడు అద్దంలోనే మిగిలిపోతాడు. మంత్రులు ఆ అద్దాన్ని చాలా జాగ్రత్తగా ఒక సురక్షితమైన చోటులో ఉంచుతారు. రాజకుమారుడు అద్దంలో ఉన్నా ఎవరికీ కనిపించేవాడు కాదు. రాజు కూడా తన కొడుకు ఈ స్థితి చూసి చాలా బాధపడతాడు.
ఏ రాజుగారు, నాకు బాగా తెలుసు నాన్న, నువ్వు ఉన్న ఈ పరిస్థితి నిన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతుంది. నువ్వు నీ భావనల్ని కూడా ప్రదర్శించలేకపోతున్నావు.
రాజు ఆ అద్దానికి చాలామంది రాజకుమారులను చూపిస్తాడు. అందరూ రాజకుమారుడు అద్దంలో ఉండడానికి చాలా బాధపడతారు. రాజు ఇక రాణితో అక్కడ ఉన్న అంతా దర్బారీలతో పాటు రాజకుమారుడు ఉన్న ఈ స్థితి చూసి చాలా బాధపడ్డారు. వాళ్ళకి అర్థం కాలేదు రాజకుమారుణ్ణి ఈ సంకష్టం నుంచి ఎలా బయటికి తేవాలని. ఓసారి రాజు ఫ్రాన్సిస్ తన ప్రియమైన మిత్రుడైన రాజు ఆల్బర్ట్ దగ్గరికి వెళ్తాడు. ఆ అందమైన అద్దం కూడా తనతోనే ఉంటుంది. రాజు ఫ్రాన్సిస్ తన మిత్రుడి రాజభవనంలో ఉంటాడు. వాళ్ళు ఆ అందమైన అద్దాన్ని ఒక సురక్షితమైన స్థలంలో ఉంచుతారు. రాజు ఆల్బర్ట్ నౌకరి సరిత అన్నీ స్వచ్ఛం చేసే సమయంలో అక్కడున్న అద్దాన్ని చూసి దాన్ని కూడా స్వచ్ఛం చేస్తుంది. ఆ అద్దం నుంచి ఒక విశేషమైన వెలుగు వస్తుంది. పని మనిషి రాజకుమారి మార్గరెట్తో ఈ అందమైన అద్దం గురించి అడుగుతుంది. రాజకుమారి మార్గరెట్ చాలా మంచి అమ్మాయి, పరోపకారి, ఇక శాంత స్వభావం. తనకి కొంచెం కూడా అహంకారమే ఉండేది కాదు. తను అందరితో పాటు చాలా మంచిగా కలిసిపోయేది. సరిత, ఈ అందమైన అద్దం చాలా అసాధారణమైనది. దీంట్లో చాలా విశేషమైన వెలుగుంది. నువ్వు చాలా మంచి పని చేశావు, ఇది నాకు తెచ్చిచ్చి. నేను రాజు ఫ్రాన్సిస్తో అభ్యర్థిస్తాను ఈ అద్దం నాకివ్వాలని. పని మనిషి సరిత అటు తిరుగుతుంది. చాలా ఖరీదైన పూల చెట్టు కిందకి పడుతుంది. అది కిందకి పడి పగిలిపోతుంది. తను చాలా భయపడిపోతుంది. రాజకుమారి, నన్ను దయచేసి క్షమించండి, నా వల్లే ఈ పూల చెట్టు కిందకి పడిపోయింది. సరిత, మరేం పర్లేదు, మేము ఇంకో చెట్టును తెచ్చుకోవచ్చు. నీకేం దెబ్బ తగల్లేదు కదా? లేదు రాజకుమారి, మీరెంత మంచివారు. రాజకుమారుడు అద్దంలో నుంచే దీన్నంతా చూస్తూ ఉంటాడు. రాజకుమారి చాలా మంచి మనస్సు, తన దయాగుణం, ఇక తన వ్యవహారం చూసి రాజకుమారుడి హృదయం కరిగిపోతుంది. రాజకుమారుడికి తనపై తానే సిగ్గేసింది. అప్పుడు ఆ అందమైన అద్దం నుంచి ఒక వెలుగు బయటకొస్తుంది. మార్గరెట్ చాలా మంచిది, అందుకే తనకి రాజకుమారుడు కనిపిస్తాడు. ఇక రాజకుమారుడి ధ్వని కూడా వినిపిస్తుంది.
రాజకుమారి మార్గరెట్ గారు, మీరు ఎంతో నేసపూర్వకంగా దయాగుణంతో ఎంతో తేలిగ్గా కలిసిపోతారు. అందుకే నేను మీ తర ఉండాలనుకుంటున్నాను. నీతో ఎవరైతే జీవనం సాగిస్తారో వాళ్ళు ఖచ్చితంగా అదృష్టశాలే అయి ఉండాలి.
హే రాజ్కుమారా, మీ దగ్గర కూడా దయ, ప్రామాణికతం అన్నీ ఉంది. ఇప్పుడు మీరు మంచి గుణంతో ఇక మంచి మనసుతో అందరి మనసులను గెలుచుకుంటారు.
నా ప్రియమైన రాజకుమారి, నేను మీ మనసుని గెలవచ్చా?
ఆహా, ఎందుకు లేదు. నేను మీ మనసులోటుని చాలా తీక్ష్ణంగా గమనించాను.
నా జీవిత భాగస్వామిగా ఉండడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఆహా, నేను సిద్ధంగానే ఉన్నాను. రాజకుమారుడు హ్యారీ చెప్పిన దానికి చాలా ప్రభావం చెందుతాయి. మార్గరెట్కి తను చాలా నచ్చుతాడు.
హే రాజకుమారి, మీ వల్ల ఈ అద్దం నుంచి నేను ముక్తి పొందాను. పెద్ద శాపం నుంచి ముక్తి లభించింది.
ఈ విధంగా రాజకుమారుడైన హ్యారీకి జీవితంలో చాలా మంచి పాఠాన్ని నేర్చుకుంటాడు. తని అహంకారం అక్కడితో ఆగిపోతుంది. తను ఒక చాలా అందమైన, ధైర్యమైన, సమర్థుడైన రాజకుమారుడయ్యాడు. రాజకుమారుడైన హ్యారీకి ఇంకా రాజకుమారి అయిన మార్గరెట్కి పెళ్లి జరుగుతుంది. ఇక వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఉండసాగారు.
If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment.